ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నికలేని నన్ను ఏలికగా చేశావు. ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నికలేని నన్ను ఏలికగా చేశావు. భూమి విరిగి ఫలమిచ్చెను, మేఘమిరిగి వర్షమొచ్చెను, రొట్టె విరిగి వృద్ధి చెందెను, నన్ను విరిచి వాడుకోమయ్యా.
యేసయ్యా నిర్మాణకుడా, యేసయ్యా నా ప్రాణ ప్రియుడా, యేసయ్యా నిర్మాణకుడా, యేసయ్యా నా ప్రాణ ప్రియుడా.
ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నికలేని నన్ను ఏలికగా చేశావు. ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నికలేని నన్ను ఏలికగా చేశావు.
మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో తండ్రి అయిన దేవాది దేవునికి నిత్యము స్తుతియు స్తోత్రములు, మహిమయు ఘనతయు ప్రభావములు యుగయుగములు ప్రభువునకే చెల్లునుగాక. ప్రియులరా, బాగున్నారు కదా? దేవుని మహాకృపను బట్టి మరోసారి మనం ఎలాగున అందరం కలిసి ప్రభునామాన్ని కనపరిచే భాగ్యం దేవాది దేవుడు మనకు అనుగ్రహించినారు. దయగలిగిన ఆయన ఆత్మచేత సమభూమి గల దేశమున ప్రభువు మనలందరినీ నడిపించునుగాక. నేటి దిన వాక్య ధ్యానము కొరకైన భాగం నిర్గమకాండం 15వ అధ్యాయం 19 నుండి 32 వరకున్న వచనాలను ధ్యానిస్తున్నాం. ప్రియులారా, గడిచిన దినాల్లో చెప్పిన ప్రకారంగానే ఈ భాగములో కూడా ఒక స్త్రీ మరియు పురుషులు వారి వారి దేహముల యందు స్రవించు స్రావము వలన వారికి కలిగేటువంటి అపవిత్రతను గూర్చి ఆ దినములలో వారు కడగా నుండి శుద్ధీకరించబడుటకై వారు చేయవలసిన ప్రక్రియను గూర్చి చెప్పబడింది. నా దేవుని ప్రియులారా, ఒక స్త్రీ దేహమందు స్రావము, రక్తస్రావమైన ఎడల ఆమె 7 దినములు కడగా ఉండవలెనని, ఆమెను ముట్టువాడు లేక ఆమె ఒక పరుపు మీద నుండిన ఎడల దేని మీదనైనను పండుకుని ఎడల అవి అపవిత్రములు. వాటిని ముట్టుకొను వారు అపవిత్రపరచబడుతున్నారు. వారు నీళ్లతో స్నానం చేసి తమ బట్టలను ఉదుకుకొనవలెనని ఈ భాగములో ఆంతర్యమునై ఉన్నది.
అయితే పిల్లరా, మరి ఇక ఈ 31వ వచనంలోకి వచ్చేసరికి ఈ విషయాలను గూర్చి ప్రభు మాట్లాడుతూ, ఇశ్రాయేలీలు తమ మధ్య నుండి నివాస స్థలములను అపవిత్రపరుచున్నప్పుడు వారు తమ అపవిత్రత వలన చావకుండునట్లు అంటున్నారు. అంటే ఇది బాహ్యంగా దేహములో స్రవించే స్రవాలు మనుషులను అపవిత్రులుగా చేస్తాయి కదా. నేను పరిశుద్ధుడనైన దేవుడును గనక మీరు పరిశుద్ధతలో పాలివారును పాలిభాగస్థులునై ఉండులాగున నేను మీ మధ్యలోకి వచ్చి నివాసం చేయలాగున అపవిత్రమైనది ఏది మీ గృహాలలో మీలో ఉండకూడదని ప్రభువు చెప్పారు. కనుక అది దేహ సంబంధమైనది కనుక ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో అనేది పూర్తిగా తెలియదు. కనుక అలాగ ఉండినప్పుడు మిమ్మును మీరు జాగ్రత్త పరుచుకోండి అంటూ భక్తుడు మోషేకి దేవదేవుడు తెలియపరిచారు. ఆత్మీయులారా, ఇక్కడ ఒక మాట. అయితే దేవుడు పరిశుద్ధుడు కదా, సో ఆ అపవిత్రతలో ఆయన ఎన్నటికీ ఉండరు. అపవిత్రత ఉన్న చోటుకి ఆయన రారు. ఆయన పరిశుద్ధుడు గనక మనము పరిశుద్ధులుగా నుండినప్పుడు ఆయన మన మధ్యలోకి రావడం జరుగుతుంది. దేవునికి స్తోత్రం. అయితే పిల్లరా, ఇప్పుడు మనుషుడు పవిత్రంగా ఉండాలి. ఒకవేళ అపవిత్రమైనది శరీర రీతిలో ఎక్కడైనా దేహ మార్పులో జరిగినా దాని నుండి పవిత్రపరచబడాలనేదే దేవుని యొక్క ఉన్నతమైన ఉద్దేశం. పవిత్రపరచబడుటకు మార్గాన్ని కూడా ప్రభువు మరి దహన బలిగను, పాప పరిహారార్థ బలిగను, 2 గువ్వలను తీసుకుని రావాలని, 7 దినాలు కడగా ఉండాలని చెప్పారు. అంటే ఒక ప్రాబ్లం ఉన్నప్పుడు దానికి ఒక సొల్యూషన్ కూడా ప్రభు చెప్తూ వచ్చారు. అయితే పిల్లలు, పాత నిబంధనలోనే ఎంతోమంది భక్తులు ఈ దేహ సంబంధమైనవే కాకుండా వారు మనసాక్షితో కూడిన కొన్ని పాపాలు చేయడం జరిగింది. అయితే ఇప్పుడు మనం ఈ లేవ్యాకాండం 11 నుండి 15 అధ్యాయాల్లో ఇవి కొన్ని విషయాలు ఎలాంటివంటే, పిల్లరా, సహజ జీవితంలో శరీరంలో జరిగే కొన్ని మార్పులు, ప్రకృతిలో జరిగే వైపరీత్యాల ద్వారా ఎదురయ్యే సమస్యల గురించి ఇక్కడ ఉన్నది. అయితే మరి ఆత్మీయ జీవితంలో ఒక విశ్వాసి, ఒక సేవకుడు, దేవుని బిడ్డలు ఎంత పరిశుద్ధంగా ఉండాలనే విషయాన్ని కూడా ప్రభువు తెలియపరచడం జరిగింది. ఒక సందర్భాన్ని గుర్తు చేస్తాను. యెరికో ప్రాకారాలు పడద్రోయబడ్డాయి. ప్రభు ఏం చెప్పారు? దానిలో అది అంతా శపించబడింది, దాన్ని ఎవరు ముట్టుకోవద్దని. ఇప్పుడు ఆకాన్ అనబడిన వ్యక్తి అందులో కొంచెం షీనారు వస్త్రం, వెండి ఇలాంటివి కొన్ని దొంగిలించాడు. తత్ఫలితం ఎంత నష్టం జరిగిందో బైబిల్ని ఎరిగిన మనందరికీ బాగా పరిచయం. పిల్లరా, జరిగిన విషయం ఏంటంటే, వాళ్ళు హాయి పట్టణం మీదకి యుద్ధానికి వెళ్ళారు. యుద్ధానికి వెళితే అక్కడ ఇశ్రాయేలీలు ఓడిపోయారు. నిజానికి యెహోషువకు దేవుడిచ్చిన వాగ్దానం ఏంటి? నేను మోషేకు తోడైనట్లు నీకు తోడుగా ఉంటాను, నీవు అడుగుపెట్టు ప్రతి స్థలం నేను నీకు ఇస్తానన్నారు ప్రభు. అంటే అడుగుపెట్టే ప్రతి స్థలాన్ని ప్రభు ఇస్తానన్నారు కదా, అడుగుపెట్టే ప్రతి స్థలాన్ని ప్రభు ఇస్తానన్నారు. కానీ హాయి దగ్గర ఏం జరిగింది? వాళ్ళు ఓడిపోయారు పిల్లరా. ఎంత ఓటమంటే కొందరు ప్రాణాలు కూడా కోల్పోయారు. కారణమేంటని ప్రభు దగ్గర యెహోషువ విజ్ఞాపన చేస్తే ప్రభువారు ఏమన్నారు? శపితమైనది మీలో ఒకటి ఉండిపోయింది అన్నాడు. ఏంటి ప్రభు శపితమైనది అంటే, ఇదిగో శపించబడినటువంటిది యెరికో పట్టణంలో నుండి ఆకాన్ అనబడిన వ్యక్తి కొంత దొంగిలించి తీసుకుని వచ్చాడు అని చెప్పారు. అంటే ఇప్పుడు ఈ శపితమైనది దాని మూలన దేవుడు వారితో లేడు, దేవుడు వారితో రాలేదు. ఈ మాటలు వినిచిన ఆత్మీయులారా, నీ శరీరమే దేవుని ఒక ఆలయం, నీ గృహం దేవుడు నీకిచ్చినటువంటి మహిమ కలిగినటువంటి గుడారం. ఇప్పుడు ఆ గుడారంలో దుర్మార్గత ఉంటే, ఆ గుడారంలో నీది కాని వస్తువులుంటే, ఆ గుడారంలో దొంగిలించినవి ఉంటే, ఆ గుడారంలో శాపగ్రస్తమైన కార్యాలకు నిలయంగా మారితే అక్కడ దేవుడు ఎలా ఉంటాడు? అక్కడ నీ ప్రార్థన ఎలా దేవుడు ఆలకిస్తాడు? రెండో విషయం, నీ దేహం దేవునికి ఆలయం. ఈ దేహంలో ఎదుటి వ్యక్తుల మీద కోపాన్ని పెట్టుకుంటే, ఇదే దేహంలో ఇతరుల మీద చెడు స్వభావపు ఆలోచన పెట్టుకుంటే ఆ దేహంలో దేవుడు ఎలా ఉంటాడు? ఆ దేహ మందు చేయబడుతున్న విన్నపాన్ని దేవుడు ఎలా స్వీకరిస్తాడు? ఆయన పరిశుద్ధతలో మహనీయుడు కదా, పరిశుద్ధతలో నివసించే దేవుడు కదా, పరిశుద్ధత ఎన్నటెన్నటికీ ఆయనకు అనుకూలం కదా. నేను పరిశుద్ధుడును గనక మీరు కూడా పరిశుద్ధులుగా ఉండండి అని ప్రభు చెప్పారు కదా పిల్లారా. ఇప్పుడు నాకు ప్రభు చెప్పిన మాట అదేగా, నీకు చెప్పిన మాట అదే కదా, మనందరికీ చెప్పిన మాట ఏమన్నారైనా, నేను పరిశుద్ధుడును, మీరు పరిశుద్ధులుగా ఉండండి, పరిశుద్ధమైన జీవితం కొరకు మీరు ప్రయాసపడండి. ఎందుకు మీరు పరిశుద్ధులుగా ఉండాలంటే నేను మీతో కూడా ఉండాలనుకుంటున్నాను, నేనుండు స్థలాల్లో మీరు ఉండాలని కోరుకుంటున్నాను. ఆమేన్. ఇప్పుడు ఆ పరిశుద్ధుడైన ప్రభు మనతో కూడా ఉండాలంటే సంగమా ఆత్మీయులారా, మనము పవిత్రంగా జీవించటకే ప్రయాసపడాల. ఒక వ్యక్తి ఈ లోకంలో ఎలాగునైనా బ్రతకాలని కష్టించి బ్రతుకుతాడు పిల్లరా. సోమరైన వాడు బ్రతకడు. ఏ వ్యక్తి అయినా కష్టించి నేను బ్రతకాలి, నా కుటుంబాన్ని పోషించుకోవాలి, నా బిడ్డలకు మంచి భవిష్యత్తునివ్వాలి, మంచి హోదాలో మంచి స్థితిని బ్రతకాలని దాని కొరకు ప్రతి దినం ప్రయాసపడతాడు. ఒక కార్మికుడు ప్రయాసపడతాడు.
ఒక ఫార్మర్, ఒక రైతు ప్రయాసపడి, ఒక ఇండస్ట్రియల్ బిజినెస్ పరంగా ఆ వ్యక్తి కష్టపడతాడు. ప్రతి మనుషుడు రేపటి దినము కొరకు ఈరోజు కష్టపడతాడు. అద్భుతం. అందరికీ మన చేతులు వందనాలు చెప్పాలి. ఒక మాట, రేపటి దినాన బ్రతుకుట కొరకు ఈ దినాన కష్టపడుతున్న ఒక వ్యక్తి పరలోకంలో శాశ్వత కాలం నిలుచుటకుగా పరిశుద్ధత కొరకు ఎందుకు పోరాటం చేయకూడదు? బాహ్య సంబంధమైన దాన్ని జీవితాన్ని జీవించుటకు, కుటుంబాన్ని పోషించుకోవట కొరకు, నా 5 వేళ్ళు నోట్లోకి వెళ్ళుటకు ఎంతగా ఒక మనుషుడు శ్రమిస్తున్నాడో అంతగా పరిశుద్ధత కొరకు ఎందుకు ప్రయాసపడకూడదు? పవిత్రమైన జీవితం కొరకు ఎందుకు ఆరాటపడకూడదు? పరిశుద్ధత కోసం మహాదేవుడు స్పష్టంగా చెప్పారు కదా, నేను పరిశుద్ధుడను, పరిశుద్ధంగా మీరు కూడా ఉండండి. మరి ఈరోజు ఒక మనుషుడు ఆ పరిశుద్ధత కొరకు ఎంతగా ఆశపడుతున్నాడంటే చాలా తక్కువ పులేరా. తినడానికి కష్టపడుతున్నాడు, బ్రతకడం కోసం కష్టపడుతున్నాడు, ఇంటి కోసం దివారాత్రులు కష్టపడుతున్నాడు, బిడ్డల కోసం పగలు రాత్రి శ్రమ లేకుండా విరామం లేకుండా శ్రమిస్తున్నాడు. మంచిది, ఇలాంటి వరకు మనం హ్యాట్సాప్ చేయాలి. మరి పరిశుద్ధత కొరకు ఎంత ప్రయాసపడుతున్నావు? వాక్యం కోసం ఎంత ప్రయాసపడుతున్నావు? ఒకసారి ఆలోచించే. మనుషుడు తలస్తే చదువు సాధించలేనిది ఏముంది? గుండు సూదిని కనిపెట్టిన మనుషుడు అణుబాంబుడు కనిపెట్టాడు కదా. రేపటి దినము భవిష్యత్తు కొరకు ప్రయాసపడే వ్యక్తి పరలోకం కొరకు ఎందుకు ప్రయాసపడకూడదు? నువ్వు చేయగలవు. నువ్వు ప్రయాసపడితే నువ్వు ధైర్యంగా ముందుకు వెళ్ళగలవు. పరిశుద్ధంగా జీవించాలి. నీలో ఒక జీలు, తపన, వాంఛ, తృష్ణ, ఆశ కలిగి ఉంటే నిశ్చయంగా నువ్వు దాన్ని రీచ్ అవ్వగలవు, నిశ్చయంగా దాన్ని సాధించగలవు. సాధించలేనిది ఏదీ లేదు. ఆమేన్. ప్రియులారా, అపవిత్రుల మధ్యలోకి దేవుడు రాలేదు, పవిత్రుల మధ్యలోకి దేవుడు వచ్చాడు. కనుకనే ఇక్కడ చెప్పబడిన శారీరకమైనటువంటి దేహమందు స్రవించేటువంటి స్రావముల ద్వారా కలిగిన పాపానికి దేవుడు, అపవిత్రకు దేవుడు దూరంగా ఉన్నట్లుగా ఆత్మీయ జీవితంలో పాపానికి ప్రభు అంత దూరంగా ఉంటారు, రారు ఆయన. కనుకనే పిల్లరా, ఇవి చెప్పబడిన విషయాలు ఇవి నిజమే, దేహమందు జరిగేటువంటి విధానం ఇవి. వీటికి దేవుడు దూరంగా ఉన్నాడు, అవి కలిగిన వారి మధ్యలోకి రాలేదు. కనుక దేవుడు రావాలంటే మిమ్మల్ని మీరు శుద్ధి చేసుకోండి అన్నారు, శుద్ధీకరించుకోండి అన్నారు, దాని మార్గాన్ని చూపారు ఆయన.
ఈ దినాన్ని కూడా దేవుడు అదే మార్గాన్ని మన ఎదుట ఉంచారు. సిద్ధపడదామా? పరిశుద్ధపరచుకోవడానికి ఇష్టపడదామా? ప్రభు మనతో ఉండునుగాక. తండ్రి దేవా స్తోత్రం. వాక్యం అందరి హృదయాల్లో ఫలభరితం చేయండి, మేలు చేత నింపండి, దీవెన ఆశీర్వాదం దయచేయండి. యేసునామంలో ఆమేన్. Praise the Lord. ఆత్మీయులారా వందనాలు. బాగున్నారు కదా? మరి ఇదిగో మనకు క్రిస్మస్ ఆరాధనలు ఇలాగున ఈ తేదీల్లో ఏర్పరచబడ్డాయి. ప్రార్థించండి, పాల్గొనండి. ప్రభు కృప అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.